మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఇద్దరు అభ్యర్థుల గెలుపు కోసం కంటోన్మెంట్లో ఆరుగురు ఎమ్మెల్యేలు దుమ్ము రేపారు. హోరాహోరీగా పాదయాత్రల ప్రచారంతో హోరెత్తించారు. తమ అనుభవాన్ని రంగరించి ప్రతి ఓటర్ను ఆప్యాయంగా పలకరిస్తూ గులాబీ పార్టీ జోరు తగ్గదని నిరూపించేశారు. ఆరు గుర్తుకే మీ ఓటు అంటూ ఓటర్ల చెంత గుర్తింపును పదిలం చేసుకోవడమే కాదు, గెలుపు మా సొంతమైతే మీ కష్ట సుఖాల్లో మా ఆరుగురు ఎమ్మెల్యేలు తోడుగా ఉంటారన్న హామీని అందించి ప్రచారంతో వారి మాటలతో ప్రజానికం మనసును దోచేసుకున్నారు. ఎంపీ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి గెలిస్తే ఇక దుమ్ము దులిపేస్తారంటూ మల్లారెడ్డి హామీని అందించగా, ఆమెకు తానేం తక్కువ కాదంటూ ఎమ్మెల్యేగా నివేదితను గెలిపిస్తే మల్కాజ్గిరి నియోజకవర్గంలో తాము చేసిన అభివృద్ధికి దీటుగా ఇక్కడ అభివృద్ధి చేసి చూపిస్తానంటూ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి హామీని ముందుంచేయగా, మేమంతా మీకోసం వచ్చాం, మా అభ్యర్థుల గెలుపు మీ చేతిలో ఉంది, ఇక మీ నిర్ణయమే తరువాయి అంటూ నేతలు ఫుల్ జోస్తో ప్రచార యుద్ధంలో ముందుకు సాగగా, కంటోన్మెంట్లో నేడు ఒక్కరోజే ఆరుగురు ఎమ్మెల్యేల ప్రచారం నేడు కొత్త రికార్డునే సృష్టించింది.
రాగిడి లక్ష్మారెడ్డిని ఎంపీ గెలిపియాలి, గెలుస్తున్నాడు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాయా? డైరెక్ట్ రమ్మని ఛాలెంజ్ కూడా చేస్తాం మేము. మా ఎంపీ గెలుస్తున్నాడు, మా ఎమ్మెల్యే గెలుస్తున్నాడు.
కంటోన్మెంట్ గడ్డపై నేడు గులాబీ పార్టీ తన జోరును కొనసాగించింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా నివేదిత, ఎంపీ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి గెస్ట్ రోల్లో వార్డుల్లో తలుకుమనగా వారి తరఫున అతిథులుగా ఆరుగురు ఎమ్మెల్యేలు ఎన్నికల ప్రచారంలో ముందుకు సాగారు. వేకువజామున మొదలుపెట్టిన ప్రచారం మధ్యాహ్నం వరకు కొనసాగగా ఆరుగురు ఎమ్మెల్యేల ఎంట్రీతో ప్రతిపక్ష పార్టీలు కంగు తినేలా ప్రచారాన్ని నిర్వహించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి నేతృత్వంలో బాపూజీనగర్ చుట్టుపక్క ప్రాంతాన్ని కలుపుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అతిథిగా మాజీ మంత్రి మల్లారెడ్డి పాల్గొని మీ మల్లారెడ్డి తాతయ్య వచ్చాడంటూ పలకరిస్తూ ప్రతి ఇంటిని టచ్ చేస్తూ ఓటరును అభ్యర్థించడంతో పాటు వారి ఫోన్లో తన ఫోటోను తీయించి మీ ఓటు ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత, ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డికి వేసి బంపర్ మెజార్టీతో గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు.
మీరు ఈ గణేష్ కు కాంగ్రెస్ కు ఓటేస్తే అది బీజేపీకి వేసినట్టే. ఆయన ఇప్పుడు గెలవగానే పుసుకున గెలిచిండు అనుకో, మళ్ళీ బీజేపీ పోతాడు.
కంటోన్మెంట్ రెండో వార్డులో మార్కెట్ మాజీ చైర్మన్ టీఎం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. రెండో వార్డులో పలు ప్రాంతాలను కలుపుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించగా పెద్ద ఎత్తున గులాబీ శ్రేణులు ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మల్కాజిగిరి ఎమ్మెల్యేగా ఉన్న మర్రి రాజశేఖరరెడ్డి నివేదిత లక్ష్మారెడ్డి గెలిపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించగా గతనాటి అనుభవంతో ప్రతి ఇంటి వారిని పలకరించి ప్రతి సమస్య తనకు తెలుసని తెలియజేయడంతో పాటు నివేదితను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కంటోన్మెంట్ అభివృద్ధి చేయడం తన బాధ్యతగా తీసుకుంటానని, మల్కాజ్గిరిలో ఎలాగైతే అభివృద్ధి సాగుతుందో అదే రీతిలో అభివృద్ధి చేసి చూపిస్తానంటూ ప్రజానీకానికి హామీ అందించారు.
మల్కాజ్గిరిలో తొమ్మిది డివిజన్లు ఉన్నాయి, ఇది పదో డివిజన్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఇది నా బాధ్యత. ఈ వార్డ్ టూని డెవలప్ చేసుకొని నేను మల్కాజ్గిరిని ఏ విధంగా అయితే అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రచిస్తున్నానో తప్పకుండా వార్డ్ టూలో కూడా నేను కూడా దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మూడో వార్డు ఉద్యమ గడ్డపై ఉద్యమ నేతలు చెలరేగిపోయారు. ప్రచారంలో నాటి ఉద్యమాన్ని తలపించేలా ప్రచార హోరును సృష్టించడంతో పాటు కార్ఖానాతో పాటు పలు ప్రాంతాలను కలుపుతూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. మూడో వార్డు బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచారానికి వార్డు వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొనగా అతిథిగా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద పాల్గొని పాదయాత్ర ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజెప్పడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి కుంటుపడిందంటూ తెలియజేశారు. ఈసారి ఎంపీ ఎమ్మెల్యేలుగా బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధికి తాము సహకారం అందిస్తామని కారు గుర్తుకు ఓటేసి బంపర్ మేజర్తో గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు.
పై కారు గుర్తు కోటేస్తా ఎవడాప్తాడో చూస్తారా బాయ్.
కంటోన్మెంట్ నాలుగో వార్డులో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. నాలుగో వార్డులో సీనియర్ నాయకుడు పనస సంతోష్ ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచారానికి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత పాల్గొని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలతో పాటు ప్రతి ఇంటి వారిని పలకరిస్తూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించగా బస్తీలు, కాలనీ నుంచి వస్తున్న స్పందన చూసి ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి ఇంటికి గులాబీ కరపత్రాలు అందించడంతో పాటు ఈసారి భారీ మెజార్టీతో గెలిపించాలంటూ అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు.
బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి నియోజకవర్గంలో మరి బ్రహ్మాండమైనటువంటి ఫలితం సాధించబోతా ఉంది. అదే సమయంలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో కూడా మంచి మెజారిటీ, గతంలో కంటే కూడా గొప్ప మెజారిటీ మేము గెలవబోతా ఉన్నాం.
కంటోన్మెంట్ ఆరో వార్డులో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని వినూత్నంగా సాగింది. ఓవైపు సమస్యలు వివరిస్తూ ఆ సమస్యలకు పరిష్కారం చూపగల ఎమ్మెల్యేను నేడు అతిథిగా పిలిచి ఎన్నికల ప్రచారంలో కాలనీవాసులకు హామీని బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ అందించారు. ఆరో వార్డులోని రామరెడ్డి కాలనీలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ నిర్వహించారు. జటిలంగా నాలా సమస్యను ఎమ్మెల్యేకు వివరించడంతో పాటు కంటోన్మెంట్లో ఆరో వార్డులోని పైనుంచి వచ్చే మురుగునీరుతో ఏర్పడుతున్న కష్టాలను తెలియజేశారు. ఎన్నికల అనంతరం సమస్యను తీర్చడానికి తన వంతుగా పూర్తి సహకారం అందిస్తానని madavaram krishna rao కాలనీ వాసులకు హామీ అందించగా మీ విలువైన ఓటును కారు గుర్తుకు వేసి తమ అభ్యర్థులను భారీ మేజర్తో గెలిపించాలంటూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు.
ఖచ్చితంగా నేను దీన్ని శాంక్షన్ చేయించే బాధ్యత చేసే బాధ్యత
సార్ మాకు పాండన్న అన్నీ చేసింది సార్, ఎక్కువ తక్కువ ఇది ఉన్న వస్తాను చెప్తాం.
నేను నేను పాండన ముందే చెప్తున్నా, మీ బోర్డు తీసిన తప్పు వల్ల నేను రోజులు జరిగింది.
నీళ్ళు అయితే మాకు ఏ బాధ లేదు. అవును అదే సార్.
నేను.
కంటోన్మెంట్ ఏడో వార్డులో బోర్డు మాజీ సభ్యుడు పారసాని భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. గులాబీ తోరణాలతో అతిథిగా స్వాగతం పలకడంతో పాటు తమ అభ్యర్థుల గెలుపు కోసం జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. చిన్న కమ్మల నుంచి తమ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించి చుట్టుపక్కల ప్రాంతాలను కలుపుతూ స్థానిక నేతలను కలుపుకొని ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించగా అతిథిగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి పాల్గొని తమ అభ్యర్థుల గెలుపు కోసం ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. కారు గుర్తుకే మీ ఓటు అంటూ ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించడంతో పాటు అభివృద్ధి జరగాలంటే తన అభ్యర్థుల గెలుపుతోనే అది సాధ్యమని తెలియజేస్తూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఎంఆర్పీఎస్ నాయకుడు వేణు, బస్తీ నాయకులు జానుతో కలిసి ఎన్నికల ప్రచారంలో నేతలు దూసుకుపోయారు.
తెలంగాణ యొక్క అంశాల మీద మాట్లాడేది పార్లమెంట్ లో తెలుగు బీఆర్ఎస్ సంబంధించిన నాయకులే తప్ప వేరే నాయకులు కాదు.
మెడలో గులాబీ కండువా, నెత్తిపై గులాబీ టోపీతో బీఆర్ఎస్ నేతలు మీకోసం వచ్చామంటూ ఎనిమిదో వార్డులో బోర్డు మాజీ సభ్యుడు లోకనాథం ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం సాగింది. ఎనిమిదో వార్డులోని గడ్డి బస్తీ, రిసాల బజార్, దర్జీ బస్తీ, ఫిషర్పురతో పాటు పలు ప్రాంతాలను కలుపుతూ ఎన్నికల ప్రచారంలో హోరెత్తించగా అతిథిగా ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవినేని సుధీర్రెడ్డి పాల్గొని ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. వార్డులో ఓటర్లను కలిసి గులాబీ కరపత్రాలను అందించడంతో పాటు కారు గుర్తుకు ఓటు వేసి బంపర్ మెజార్టీతో తమ అభ్యర్థులను గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. ఎంపీ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థిగా నివేదితను గెలిపించాలంటూ ప్రచారం ముందుకు సాగగా ప్రజానీకం నుంచి వస్తున్న స్పందనతో గెలుపు మాదే అన్న ధీమాను నేతలు వ్యక్తం చేశారు.
ఎత్తిన తల దించనుపై పట్టిన జెండిడువనుపై కారు
వేకువజామున ప్రచారంతో దూసుకుపోయిన నేతలు ఇక ఆ ప్రచారాలను ముగించుకొని మరి రాజశేఖర రెడ్డి నివాసంలో వారు అందించిన ఆతిథ్యాన్ని స్వీకరించిన అనంతరం ఉప ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యేలంతా కలిసి పాల్గొనడంతో పాటు ఈరోజు కంటోన్మెంట్లో ఎన్నికల ప్రచారంలో ఆరుగురు ఎమ్మెల్యేలు ఒకే మారు పాల్గొని ఒక ప్రభంజనం సృష్టించామంటూ తెలియజేశారు. తాను అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధిలో దుమ్ము దులిపే ధైర్యం వారికి ఉందని తెలియజేయడంతో పాటు తండ్రి లేని బిడ్డకు అంతా తోడుగా నిలిచి విజయపథంలో నడిపించాలంటూ మల్లారెడ్డి విజ్ఞప్తి చేశారు. ప్రస్తుత సర్వేలు చూస్తే నవ్వొస్తుందని, కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పరిమితమైందని, శ్రీ గణేష్ గెలిచినా మరలా బీజేపీ పార్టీలోకి వెళ్లినా పెద్దగా ఆశ్చర్యపోయేది ఏమీ లేదంటూ మల్లారెడ్డి సెటర్లు వేయగా కాంగ్రెస్ లో ఉన్న ఏ పార్టీలో ఉన్నా తన వారు మాత్రం తనతో టచ్ లో ఉంటున్నారంటూ స్పష్టం చేయడం కోసమెరపు.
రిపోర్ట్ ఎంత ఉంది గుర్తా? ముప్పై ఎనిమిది, ముప్పై, నలభై రెండు. వాళ్ళది ఇరవై ఎనిమిది బీజేపీ, ఇరవై ఏడు కాంగ్రెస్. థర్డ్ ప్లేస్ మా దగ్గర.
ఓ అలజడిని కంటోన్మెంట్లో సృష్టించి ఇది మా బలం బలగమని తెలియజేస్తున్న ఉద్దేశంతో ఉప ఎన్నికల ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత కోసం ఇన్ఛార్జీలు ఇంతటి స్కెచ్ వేసినట్లు తెలుస్తుండగా గెలిస్తే మేమంతా వారికి తోడుగా నీడగా మీ అభివృద్ధిలో మేం సైతం భాగస్వాములం అవుతామంటూ తెలియజేస్తుండగా మల్లారెడ్డి పంచ్ డైలాగులు నేడు పవర్ఫుల్ గా మారి ప్రతిపక్ష నేతలపై ఘాటైన విమర్శలకు కారణం కాగా ఏదేం జరిగినా మా అభ్యర్థుల గెలుపు మాత్రం ఖాయమైందంటూ నేతలు ధీమగా ఉండడం విశేషం.
గొంతెత్తి చెప్పుతున్నా ఎవడొస్తాడ రండి రబాయ్.
ఒక్కసారి అంటే ఒక్కసారి ఆయన చూపు తమ నియోజకవర్గంపై పడాలని నేతలంతా ఎదురు చూస్తారు. కానీ రాష్ట్రానికి ఆయన సీఎం అయినా గతనాడు ఆ ప్రాంతంలో ఉన్న బంధాన్ని మర్చిపోలేదు. ఒక్క రోడ్ షో చాలు ప్రజానికంలో మార్పు తేవడానికని నేతలు భావిస్తే ఇక్కడ గెలుపును సవాలుగా తీసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటి కాదు రెండు మార్లు అంటూ ఎంట్రీ ఇవ్వడంతో పాటు ప్రత్యేక టీంలు అంటూ రంగంలోకి దిగారు. శ్రీ గణేష్ గెలిపే మా ధ్యేయం అంటూ టీంలో పనిచేస్తుండగా అదిరిపోయే స్పీచ్లను అందించి కాంగ్రెస్ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని సీఎం రేవంత్ రెడ్డి అందించారు. ప్రతిపక్ష పార్టీలపై నిప్పులు చెరుగుతూనే ఇక తీర్పు మీ చేతిలో అంటూ తెలియజేశారు.
ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ మన ముఖ్యమంత్రి గారికి తెలుసు. నేను కూడా వారికి తెలిసినా కూడా ప్రజల పక్షం నుంచి అన్నా వీళ్ళకి నీళ్ళ కష్టం ఉంది, నీళ్ళ కష్టం తీర్చడానికి మీరు కృషి మీరు కృషి చేస్తారు, పట్టాల గురించి మీరు కూడా హెల్ప్ చేస్తారు. ముఖ్యంగా కంటోన్మెంట్ బోర్డుని మర్జర్ చేస్తే సర్వ రోగ నివారణ అవుతుంది అన్న, మీతోనే సాధ్యమైతుంది, మరి ఎవరితో సాధ్యం కాదు. మిగతా విషయాలని పెద్దలు మాట్లాడుతూ.
కంటోన్మెంట్ గడ్డపై మూడు రంగుల జెండా రెపరెపలాడింది. సీఎం రేవంత్ రెడ్డి సమావేశాన్ని పురస్కరించుకుని భారీ జనసమీకరణకు నేతలు శ్రీకారం చుట్టగా భారీగా కాంగ్రెస్ శ్రేణులు పికెట్ బాట పట్టారు. పికెట్లోని బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ విగ్రహం వద్ద స్ట్రీట్ కార్నర్ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ సర్వం సిద్ధం చేయగా పార్టీలో చేరిన నాయకులతో పాటు సీనియర్ నాయకులు సమావేశంలో పాల్గొనడానికి వందలాదిగా తరలివచ్చారు. వేలాదిగా జన సమీకరణ చేయడంతో పాటు కాంగ్రెస్ జెండాలను సభా ప్రాంగణంలో రెపరెపలాడించగా పార్టీ రాష్ట్ర నాయకులతో పాటు ఇన్ఛార్జీలు సమావేశంలో పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థికి శ్రీ గణేష్ గెలుపు కోసం రెండో మారు స్ట్రీట్ కార్నర్ సమావేశం సమయం ఇవ్వడంతో పాటు మొదటి సమావేశాన్ని మించి జన సమీకరణ చేయడంతో పాటు విజయం మన్నదే అన్న ధీమాను అందించేలా ఏర్పాట్లు చేశారు. పికెట్ నిధులన్నీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో నిండుకుండలా మారగా శ్రీ గణేష్ గెలుపు కోరుతూ పలువురు స్వచ్ఛందంగా సమావేశానికి హాజరయ్యారు. బీఆర్ఎస్ పార్టీ పనైపోయిందని, బీజేపీ పార్టీ దేవుడి పేరుతో రాజకీయం చేస్తుందని, ఎవరెన్ని జిమ్మికులు చేసినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాల్సిన బాధ్యత ప్రజానీకంపై ఉందని, ఎంపీగా తనను గెలిపిస్తే వీలైనంత అభివృద్ధి చేశానని, తమ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధి చేసే బాధ్యత తనదంటూ సీఎం రేవంత్ రెడ్డి హామీ అందించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మీ సమస్యలు పరిష్కరించగలిగిన శక్తి కాంగ్రెస్ పార్టీకే ఉంది. అందుకే ఇవాళ మా అక్కల్ని, మా పెద్దమ్మల్ని ఇవాళ నేను స్పష్టంగా అడుగుతున్నా, మా కమ్యూనిస్టు సోదరుల్ని, ఇవాళ మద్దతు చేయడానికి వచ్చిన మా సోదరులను కూడా నేను అడుగుతున్నా, ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం కావాలి అంటే శ్రీ గణేష్ కంటోన్మెంట్ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా గెలవాలి. అప్పుడే మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. గణేష్ గెలిస్తే మీకు బోనస్గా మైనంపల్లి హనుమంతరావు గారు మీకు అందుబాటులో ఉండి సేవలు చేస్తాడు.
కంటోన్మెంట్ ఉప ఎన్నికలను సవాలుగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ గెలుపు ధ్యేయంగా పనిచేస్తుండగా గెలుపు కోసం సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు నేతలు తూచా తప్పకుండా పాటిస్తుండగా ఎంపీ సిట్టింగ్ స్థానంతో పాటు ఎమ్మెల్యేల స్థానాన్ని సైతం కైవసం చేసుకునేలా ప్రత్యర్థి పార్టీలకు చెక్ పెట్టేలా కార్యాచరణతో నేతలు ముందుకు సాగుతుండగా మరి ప్రజానికం ఏం తీర్పునిస్తుందో వేచి చూడాలి.
ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number nine six one eight nine two seven six five zero double nine four eight double two five seven eight one.
Senior నాయకులంతా ఆ వార్డుల్లో ప్రత్యక్షమయ్యారు. అందరూ కలిసికట్టుగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ అరంగేట్రం చేయడంతో ఆయనతో కలిసి జోరుగా ఎన్నికల ప్రచారాన్ని సీనియర్ నాయకులు నిర్వహించారు. ఎనిమిదో వార్డు రిసాల్ బజార్, డౌటన్ బజార్, మాసం సంతోషి కాలనీ తదితర ప్రాంతాల్లో నరసింహన్ కన్నన్ సారథ్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ హస్తం గుర్తుకే మీ ఓటు అంటూ జోరుగా ప్రచారం నిర్వహించారు. సర్వే సత్యనారాయణతో పాటు ఆర్టీసీ మాజీ చైర్మన్ కొత్త సంజీవ్ రెడ్డి, సీనియర్ నాయకుడు అరవింద్, బాలరాజ్, రషీద్, నిఖిల్, తరుణ్, పూర్ణచందర్, ఆంతోని, సతీష్, అక్రమ్తో పాటు పలువురు ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ గణేష్లకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. సీనియర్ నాయకుడు శాంసన్ రాజు ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు. వార్డు ఇన్ఛార్జితో కలిసి కలియ తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. కంటోన్మెంట్ రెండో వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ కుమారుడితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని శాంసన్ రాజు కొనసాగించారు. వార్డు ఎన్నికల ఇన్ఛార్జ్ పర్యవేక్షణలో ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ చెయ్యి గుర్తుకు ఓటు వేసి శ్రీ గణేష్ ను గెలిపించాలని కోరారు. రెండో వార్డులో పట్టు ఉన్న ప్రాంతం కావడంతో ప్రతి ఇంటికి వెళ్లి శాంసన్ రాజు కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను వివరించారు. అధికార పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ గెలిస్తేనే కంటోన్మెంట్లో మరింత అభివృద్ధి జరుగుతుందని శాంసన్ రాజు తెలిపారు. ఆదివారం కూరగాయల సంతకు వచ్చేవారిని సైతం వదలకుండా అటు చిరు వ్యాపారులకు ఇటు కొనుగోలుదారులకు బీఆర్ఎస్ కరపత్రాలను అందజేస్తూ కారు గుర్తుకే మీ ఓటు అంటూ రెండో వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు స్వచ్ఛందంగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. కంటోన్మెంట్ రెండో వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రఘురామ్ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి రసూల్పుర, మార్గదర్శి కాలనీ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. సండే మార్కెట్ కొనసాగడంతో మార్కెట్కు వచ్చిన కొనుగోలుదారులకు సైతం బీఆర్ఎస్ కరపత్రాలను అందజేసి కారు గుర్తుకు ఓటు వేసి నివేదితను గెలిపించాలని కోరారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ఎంతగానో కృషి చేశారని, ఆయన గుర్తుగా మరోసారి సాయన్న కుమార్తె నివేదితకు అవకాశం కల్పించాలని కోరారు. గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ రఘురామ్ టీం సభ్యులతో కలిసి జోరుగా ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. శ్యామ్, రమేష్ యాదవ్, గోపాలరాజు, గోవర్ధన్ రాజు, హనుమంతరావు, నరేందర్, జగదీష్, జగేందర్, గోపాలరాజు, రామరాజు తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల సమయం సమీపిస్తుండటంతో ఏమాత్రం సమయాన్ని వృధా చేయకుండా ఏడో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకుడు మురళీ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ కరపత్రాలను అందజేసి కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీగణేష్ ను భారీ మేజర్తో గెలిపించాలని కోరారు. పరిచయం ఉన్న స్నేహితులతో పాటు కాలనీ బస్తీవాసులతో కొద్దిసేపు ముచ్చటిస్తూ వారి సన్మానాలు అందుకుంటూ ప్రచార కార్యక్రమాన్ని మురళీ ముదిరాజ్ జోరుగా కొనసాగించారు. సెంట్రల్ బస్తీ బస్తీవాసులతో స్ట్రీట్ కార్నర్ సమావేశాన్ని ఏర్పాటు చేసి శ్రీ గణేష్ చేసిన సేవలను తెలియజేస్తూ ఒక్కసారి ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ కు అవకాశం కల్పించాలని మురళీ ముదిరాజ్ విజ్ఞప్తి చేశారు. ఆయన టీం సభ్యులు మధు, రాజేష్, భరత్, కార్తిక్ శ్యామ్తో పాటు పలువురు ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేస్తూ హస్తం గుర్తుకే మీ ఓటు అంటూ జోరుగా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఇంటికి వెళ్లి బొట్టు మరీ పెట్టి కాంగ్రెస్ కు ఓటు వేయాలంటూ వినూత్న రీతిలో ఎన్నికల ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుడు బాబాయ్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మోండా డివిజన్ చీపురు బస్తీలో బాలయ్య యాదవ్ టీం సభ్యులు ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలిపే లక్ష్యంగా మహిళలతో కలిసి జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. ప్రతి ఇంటికి కరపత్రాన్ని అందజేసి బొట్టు పెట్టి మరీ కాంగ్రెస్ అభ్యర్థులకు ఓటు వేయాలని కోరారు. బొట్టు శ్రీనితో పాటు పలువురు మహిళలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు సంజీవనగర్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని బీఆర్ఎస్ వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్ టీం సభ్యులు నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి బీఆర్ఎస్ మోండా డివిజన్ బీఆర్ఎస్ నాయకులు టీంగా ఏర్పడి ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహిస్తున్నారు. బోయినపల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ నారాయణ ఆధ్వర్యంలో ఆయన టీం సభ్యులు మారేడుపల్లి టీచర్స్ కాలనీ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కారు గుర్తుకు ఓటు వేసి నివేదితను గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. సీనియర్ నాయకులు రాము, పరశురాం, రాములు తదితరులు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ నాలుగో ward booth number eighty nine Vijayanagar కాలనీలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సాయి కుమార్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేస్తూ హస్తం గుర్తుకు ఓటు వేసి శ్రీ గణేష్ గెలిపించాలని కోరారు. నాలుగో వార్డులో నిర్వహించే ఎన్నికల ప్రచారానికి మంచి స్పందన లభించిందని సాయి కుమార్ అన్నారు. ఒకటో వార్డు బోయినపల్లిలో టీఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ రామారావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో పలువురు చేరారు. కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలిపే లక్ష్యంగా తమ పూర్తి మద్దతు ఇవ్వడం జరిగిందని రామారావు తెలిపారు. పార్టీలో చేరిన వారితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని బోయినపల్లి పరిసర ప్రాంతాల్లో రామారావు నిర్వహించారు. జయకృష్ణ, అశోక్, భాను, అనిల్, రాహుల్, శరత్, సత్యమ్మ, మనమ్మ, సువర్ణ, సుజాత, దుర్గా, భవానీ, కవిత, అనసూయ, ఆండాలు తదితరులు పాల్గొన్నారు. బీజేపీ సీనియర్ నాయకుడు జైనపల్లి శ్రీకాంత్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బొల్లారంలో తన నివాసంలో పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా జరుపుకున్నారు. పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు జైనపల్లి శ్రీకాంత్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేయించారు. నాయకులు జనగామ నరసింహరావు ఆధ్వర్యంలో జైనపల్లి శ్రీకాంత్ జన్మదిన వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా జైనపల్లి శ్రీకాంత్ ను సెలవుతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అక్కడా నేనే, ఇక్కడా నేనే అన్నట్టుగా కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ఎన్నికల ప్రచార కార్యక్రమాలు కొనసాగాయి. ఉదయం మార్నింగ్ వాక్ తో మొదలుపెట్టిన కార్యక్రమాలను రాత్రి ముఖ్యమంత్రి రోడ్ షోతో ముగించారు. ఒకే రోజు ఆరు చోట్ల ఎన్నికల ప్రచారంలో పాల్గొని తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా ప్రత్యేక గుర్తింపు పొందిన శ్రీ గణేష్ ను సొంత బిడ్డలా పలువురు అక్కున చేర్చుకుని నాటి సేవలను గుర్తు చేసుకున్నారు. పార్టీతో సంబంధం లేకుండా శ్రీ గణేష్ కొరకు పనిచేస్తామని హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా జరిగిన విశేషాలను ఓసారి చూద్దాం.
ఏంది కాంగ్రెస్? నువ్వు ఎన్ని దానిలోకి పోయినావు నాకు తెలుసు. అంట నా కొడుకు నేను ఇష్టం ఉన్నట్టు అంట.
కంటోన్మెంట్ ఒకటో వార్డు సంచారపురి కాలనీలో సోమవారం ఉదయం మార్నింగ్ వాక్ చేస్తూ ఓటర్లను శ్రీ గణేష్ కలిశారు. అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో చేయి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగించారు. కాలనీ అసోసియేషన్ సభ్యులను జంపన ప్రతాప్ శ్రీ గణేష్ కు పరిచయం చేశారు. అధికార పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపిస్తేనే కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని జంపన ప్రతాప్ అన్నారు.
కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయ్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని శ్రీ గణేష్ ప్రారంభించారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ కరపత్రాలు అందజేసి చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. బాలంరాయ్ పరిసర ప్రాంతాల్లో పట్టు ఉన్న ముప్పిడి గోపాల్ శ్రీ గణేష్ ను వార్డు ప్రజలకు పరిచయం చేస్తూ చేయి గుర్తుకే ఓటు వేయాలని కోరారు. స్థానికంగా ఇళ్ల పట్టాల సమస్య నెలకొందని, ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత అంబేద్కర్ నగర్ సొసైటీ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న వారికి ఇళ్ల పట్టాలు అందజేయాలని ముప్పిడి గోపాల్ విజ్ఞప్తి చేశారు.
దానికి ముప్పుడు ముత్యాల అంబేద్కర్ సొసైటీ మా ఫాదర్ ప్రెసిడెంట్ ఉంటే రెండు ఎకరాల భూమి మా ఫాదర్ పేరు మీద రాసిస్తే తొంభై ఆరులో ఒక్కొక్కరి నలభై ఆరు చొప్పున నలభై గజాల చొప్పున నోటరీ చేసి ఇవ్వడం జరిగింది. ఇలా వాళ్ళందరూ ఇండ్లు కట్టుకున్నారు, వాళ్ళకు పట్టాలు లేదు, నోటరీ అసెస్మెంట్ చేపియాలని చెప్పి రేపు మా శ్రీ గణేష్ గారు ఎమ్మెల్యే కాగానే మంత్రి కాగానే మరి ఆయన అసెస్మెంట్ చేపించి అందరికీ లోన్లు వచ్చేటట్టు విధంగా చేస్తాడని చెప్పి నేను కోరుకుంటూ ముఖ్య.
స్థానిక ప్రజలు శ్రీ గణేష్ కు బ్రహ్మరథం పట్టారు. ప్రచారంలో పాల్గొన్న ఆయనను శాలువతో సత్కరించి దీవెనలు అందజేశారు. పార్టీకి సంబంధం లేకుండా శ్రీ గణేష్ చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ పలువురు శ్రీ గణేష్ కు మద్దతు పలికారు. కార్యక్రమంలో సీనియర్ నాయకుడు జమీల్, పరమేశ్వర్, దర్గా రవి, అష్రఫ్, శ్రీను, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఇలా ఎక్కువ శాతం వారికి వాటర్ ఈ డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్య ఉందని ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే ఈ సమస్యలన్నీ మేము పరిష్కరిస్తాం. ఎన్నో సంవత్సరాల నుంచి.
ఎన్నో సంవత్సరాలుగా దూరంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణను శ్రీ గణేష్ సోమవారం మర్యాదపూర్వకంగా కలిశారు. మహేంద్ర హిల్స్ లోని సర్వే సత్యనారాయణ నివాసానికి ముప్పిడి గోపాల్, సంకి రవీంద్రతో కలిసి శ్రీ గణేష్ సర్వే సత్యనారాయణను కలిశారు. అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచిన తనకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని శ్రీ గణేష్ కోరారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొని కాంగ్రెస్ విజయానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇటీవలనే కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ నాయకుడు తేలికుంట సతీష్ కుమార్ గుప్తా కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలిపే లక్ష్యంగా పలు కాలనీ వాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ అభ్యర్థులు పట్నం సునీతా మహేందర్ రెడ్డి, శ్రీ గణేష్లకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఐదో వార్డులో పలు కాలనీలో సమావేశాలను కొనసాగించారు. శ్రీ గణేష్ పార్టీలు మారతారనే అపోహలు ప్రజల్లో ఉన్నాయని, వాటిని తొలగించేలా వార్డు ప్రజలకు అవగాహన కల్పిస్తూ అధికార పార్టీ ద్వారానే పనులు జరుగుతాయనే ముఖ్య ఉద్దేశంతో ఎన్నికల ముందే కాంగ్రెస్ పార్టీలో చేరి ఎన్నికల బరిలో నిలవడం జరిగిందని, అభివృద్ధి కోరుకునేవారు శ్రీ గణేష్ కు ఓటు వేసి గెలిపించాలని సతీష్ కుమార్ గుప్తా కోరారు. సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్, రేపాల వెంకటేశ్వర్లు, నరసింహముద్ర, సంకి రవీందర్, ఎబెల్తో పాటు పలువురు సమావేశంలో పాల్గొన్నారు.
శ్రీ గణేష్ పార్టీలు మారుతుంటారు అంటారు. పార్టీలు ఎందుకు మారుతారు? ఒకటి మనకు అభివృద్ధి దిశగా పోవాలంటే పార్టీ మారాల్సి వస్తుంది. ఇంకొకటి మనకి ఎక్కడైనా ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే అక్కడ జరగాల్సి వస్తుంది. మన.
పార్టీలు మారతారనే అపోహలను తొలగించేలా శ్రీ గణేష్ తన ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించి పార్టీలు మారడానికి గల కారణాలు తెలియజేస్తూ అధికార పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొందితేనే కంటోన్మెంట్ అభివృద్ధి చెందుతుందన్న వాదనను శ్రీ గణేష్ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కార్యక్రమాల్లో పాల్గొంటున్న శ్రీ గణేష్ పార్టీలు మారడానికి గల కారణాలను తెలియజేస్తూ ఒక్కసారిగా ఎమ్మెల్యేగా గెలిపిస్తే అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తానంటూ భరోసా కల్పిస్తున్నారు.
కేంద్ర హోంశాఖ amith sha బహిరంగ సభతో బీజేపీ శ్రేణుల్లో తమ అభ్యర్థుల గెలుపై మరింత ధీమా పెరిగింది. పార్లమెంట్ అభ్యర్థులు కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, కంటోన్మెంట్ అభ్యర్థి టిఎన్ వంశతిలకులు భారీ మేజర్తో గెలుపొందుతారన్న ధీమాతో పార్టీ శ్రేణులు ఉన్నారు. డివిజన్ వార్డు నాయకులకు బలం తెలిసేలా amith sha బహిరంగ సభకు జన సమీకరణతో నాయకులు తరలి వెళ్లారు. మోండా డివిజన్ నుంచి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆధ్వర్యంలో సుమారు మూడు వేల ఐదు వందల మందితో సభా ప్రాంగణాన్ని చేరుకున్నారు. కళాకారుల నృత్యాలు, ఆటపాటలతో మోండా డివిజన్ ప్రాంతం కాసాయమారంగా మారింది. ఎటు చూసినా కాసాయ శ్రేణులతో కిక్కిరిసిపోయింది. పరేడ్ గ్రౌండ్ లో జరిగిన amith sha సభ విజయవంతం కావడం పట్ల కొంతం దీపికా నరేష్ లో ఆనందం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఆరో వార్డులో కాషాయదళం ప్యారెడ్ గ్రౌండ్ బహిరంగ సభకు తరలివెళ్లింది. బీజేపీ కార్యవర్గ సభ్యులు, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆరో వార్డు నుంచి పెద్ద సంఖ్యలో జన సమీకరణ చేసి వ్యాన్లలో తరలించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి టిఎన్ తిలక్లు ర్యాలీకి ప్రారంభించారు. ప్రచార వాహనంలో నిలబడి సమావేశానికి హాజరవుతున్న వారికి అభివాదం చేస్తూ బానుక నర్మదా మల్లికార్జున దంపతులు సమావేశానికి తరలి వెళ్లారు. amith sha సభ విజయవంతంతో గెలుపుపై తమకు మరింత ధీమా పెరిగిందని మల్లికార్జున్ తెలిపారు. ఈవీఎంల పనితీరుపై అవగాహన కల్పిస్తూ మాక్ పోలింగ్ ను కంటోన్మెంట్ ఎన్నికల అధికారులు నిర్వహించారు. ఆర్ఓ మధుకర్ నాయక్ నేతృత్వంలో ఎన్నికల సిబ్బంది నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఈ మాక్ పోలింగ్ కు పలు పార్టీల నాయకులు పాల్గొని ఈవీఎంల పనితీరును పరిశీలించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కంటోన్మెంట్ ఉప ఎన్నికకు సంబంధించిన పోలింగ్ పై అవగాహన కల్పించడంతో పాటు ఈవీఎంల పనితీరును అధికారులు నేతలకు తెలియజేశారు. కంటోన్మెంట్ ఒకటో వార్డులో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఒకటో వార్డులోని వాయునగర్, సంచారపురి కాలనీ ఫేజ్ వన్, టూతో పాటు బోయినపల్లి వాకర్స్ అసోసియేషన్తో కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి బంపర్ మేజర్తో గెలిపించాలంటూ జంపన విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించడంతో పాటు స్థానిక కాలనీ వాసులను జంపన శ్రీ గణేష్ కు పరిచయం చేశారు. ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ గణేష్, ఎంపీ అభ్యర్థిగా పట్నం సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించడానికి చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో మోహన్ కుమార్, నరేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, ముప్పిడి మధుకర్, ప్రభుగుప్తా, అరుణ్ యాదవ్, అమరేందర్ రెడ్డి, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచడానికి తెలంగాణ ప్రవాసీ సమాజ్ వెల్ఫేర్ అసోసియేషన్ చేసిన కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. మే పదమూడు తేదీన సెలవు దినం పురస్కరించుకుని ఎంజాయ్మెంట్ల కోసం బయటికి వెళ్లకుండా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ మడ్ ఫుడ్స్ భవన్లో సమావేశాన్ని ఏర్పాటు చేయగా జంట నగరాల వ్యాప్తంగా ఉన్న ప్రవాసీలు ఈ సమావేశానికి హాజరయ్యారు. సాయంత్రం సమావేశంలో సమావేశం నిర్వహించడంతో పాటు మంచి నాయకత్వాన్ని, ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని అధ్యక్షుడు సుభాష్ అగర్వాల్ కోరగా తప్పక అందరూ ఓటు హక్కు వినియోగించుకుంటామంటూ తెలియజేశారు.
కంటోన్మెంట్ బీఆర్ఎస్ లో మరో వికెట్ పడింది. రోజుకొక వికెట్ పడుతుండటంతో బీఆర్ఎస్ బలం సన్నగిల్లింది. కంటోన్మెంట్ రెండో వార్డులో బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ షేక్ నయీం బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పలు సామాజిక కార్యక్రమాలతో ఎస్కే నయీం ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులో పట్టు ఉన్న నాయకుడిగా ఎస్కే నయీం ఉన్నారు. క్రియా సంఘ్ సొసైటీ ద్వారా అనేక సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు ఎస్కే నయీంకు లభించింది. ఆసుపత్రిలో తక్కువ ఛార్జీలతో మందులతో పాటు వైద్య సౌకర్యాలను అందుబాటులోకి తీసుకొచ్చి పేదవారికి సేవలు ఎస్కే నయీం అందిస్తున్నారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి సన్నిహితునిగా కొనసాగిన ఎస్కే నయీం గత అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గం మౌలాలిలో మైనార్టీలను ఒక్కతాటిపైకి తీసుకొచ్చి మర్రి రాజశేఖర రెడ్డి గెలుపుకు ఎస్కే నయీం కృషి చేశారు. బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు ప్రచారం రావడంతో టీఆర్ఎస్ శ్రేణులు బుజ్జగించినప్పటికీ వారి మధ్య సయోధ్య కుదరలేదు. సోమవారం రసూల్పురాలో ఎస్కే నయీం ఇంటికి వెళ్లి మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావుతో పాటు సీనియర్ నాయకులు ఎస్కే నయీంను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించి కండువా కప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఆరు సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరినట్లు ఎస్కే నయీం తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా పనిచేయనున్నట్లు ఆయన వెల్లడించారు. మన బస్తీ మన నివేదిత సాయన్న పేరుతో ఏర్పాటు చేసిన స్ట్రీట్ కార్నర్ సమావేశానికి విశేష స్పందన లభిస్తుండటంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో మరింత జోష్ నెలకొంది. జోరుగా అగ్రనాయకుల సమావేశాలు జరుగుతున్నప్పటికీ ఒక్క పైసా ఆశించకుండా స్ట్రీట్ కార్నర్ సమావేశంలో పెద్ద సంఖ్యలో బస్తీవాసులు పాల్గొనడంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో గెలుపుపై మరింత ధీమా పెరిగింది. కంటోన్మెంట్ ఐదో వార్డు కాకాగూడలో మన బస్తీ మన నివేదిత సాయన్న కార్యక్రమాన్ని వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, ఉద్యమ నాయకుడు రావుల సతీష్ల సారథ్యంలో ఏర్పాటు చేశారు. స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో సమావేశంలో పాల్గొని విజయవంతం చేశారు. ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎన్నికల బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి, బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డిలు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో జన సమీకరణ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు పథకాల పేరుతో ప్రజలను మోసం చేస్తుందని అతిథులు ఆరోపించారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోయాయని, సాయన్న కుమార్తె నివేదితకు ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, గిరి, సురేందర్, రవి, నరేష్, శేఖర్, భిక్షపతి, అశోక్, జిత్తు, నవీన్, వీరు, టింకు, మోహన్, మాన్యం, వెంకటప్ప తదితరులు పాల్గొన్నారు. అతిథులుగా హాజరైన వారిని రావుల సతీష్, కిరణ్ కుమార్లు ఘనంగా సత్కరించారు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి తేడా లేకుండా ఆ ఇద్దరు యువ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ కారు గుర్తుకే మీ ఓటు అంటూ ఓటర్లను ఆకట్టుకున్నారు. మౌండా డివిజన్ అంబేద్కర్ నగర్లో జోడి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితను భారీ మెజార్టీతో గెలిపించడమే లక్ష్యంగా జోరుగా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని జోడి బ్రదర్స్ నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ కరపత్రాన్ని అందజేసి కారు గుర్తుకు ఓటు వేసి నివేదితను గెలిపించాలంటూ కోరారు. అంబేద్కర్ నగర్ బస్తీలో ఏకపక్షంగా బీఆర్ఎస్ కు ఓట్లు పడతాయన్న ధీమాను జోడి బ్రదర్స్ వ్యక్తం చేస్తున్నారు. ఆ వార్డు ఈ వార్డు అనే తేడా లేకుండా ఉద్యమ నాయకుడు కాంగ్రెస్ నేత ప్రభు గుప్తా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ గెలిపే లక్ష్యంగా జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. కంటోన్మెంట్ ఒకటో వార్డుతో పాటు ఆరో వార్డులో సోమవారం ఉదయం వాకర్స్ ను కలుస్తూ ప్రచార కార్యక్రమాన్ని ప్రభు గుప్తా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు సంక్షేమ పథకాలను తెలియజేస్తూ పలు సేవా కార్యక్రమాలతో కంటోన్మెంట్ ప్రజలకు సుపరిచితులుగా మారిన శ్రీ గణేష్ ను గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఇక్కడ అక్కడ అనే తేడా లేకుండా కనిపించిన చోటల్లా కరపత్రాలను అందజేస్తూ ప్రచారాన్ని ప్రభు గుప్తా కొనసాగించారు.
ఓటర్లను కాంగ్రెస్ పార్టీ వైపు మలుచుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన తేజ్పాల్ బస్తీలు, కాలనీలతో సమావేశాలను ఏర్పాటు చేస్తున్నారు. ఆదివారం రాత్రి న్యూ గాంధీనగర్లో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తమిళ ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతంలో కంటోన్మెంట్ ఎన్నికల ప్రచారం కోసం వచ్చిన తమిళనాడు తంజావూరు ఎంపీ విశ్వనాథ్ పెరుమాల్, మాజీ కౌన్సిలర్ రాజేంద్రలు న్యూ గాంధీనగర్ వాసులతో సమావేశారు. తమిళ భాషలో ప్రసంగిస్తూ ఓటర్లను తమ వైపు మలుచుకోవడమే లక్ష్యంగా ఆరు సంక్షేమ పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఎస్సీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు తేజ్పాల్ ఘనంగా సత్కరించారు. ప్రదీప్, మోతిన్, ముత్తు, శ్రీధరన్తో పాటు పలువురు పాల్గొన్నారు. సోమవారం కంటోన్మెంట్ మూడో వార్డు బాలం రాయ్ తదితర ప్రాంతాల్లో జరిగిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో శ్రీ గణేష్ తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. Old Bowenpally the master mind స్కూల్లో సంబరాలు అంబరాలంటాయి. పదవ తరగతి పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు తీసుకురావడంతో పాటు వంద అడ్మిషన్లకు చేరడంతో the master mind పాఠశాల చైర్మన్ రాజు సింగల్, ప్రిన్సిపల్ సునీతను, ఉపాధ్యాయులను అభినందించారు. సెంచరీ అడ్మిషన్ కి చేరుకున్న సందర్భంగా పాఠశాలలో సెలబ్రేషన్స్ అట్టహాసంగా జరిగాయి. కేక్ కట్ చేసి పాఠశాల ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు. నూతన టెక్నాలజీతో విద్యార్థులకు అత్యంత సులువుగా విద్యాబోధన అందిస్తూ ఉత్తమ ఫలితాలను తీసుకురావడం జరుగుతుందని చైర్మన్ రాజు సింగాల్ తెలిపారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తుకై the master minds పాఠశాల ఆహ్వానం పలుకుతుందని ఆయన అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలకు నాణ్యతతో కూడిన విద్యను అందించే పాఠశాలలో చేర్పించాలని కోరారు. పదవ తరగతి పరీక్షల్లో టాపర్గా నిలిచిన పదిహేడు మంది విద్యార్థులను సన్మానించి అభినందనలు తెలిపారు.
Met people. So from June to till date, you may you met many people. So few may be taken admission, few may be under dilemma. So maybe thinking, ఇంకా ఇంకెక్కువ థింక్ చేయరు, ఇంకా మేలో అడ్మిషన్ తీసేసుకుంటారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.